హలో అండి, నమస్తే అందరికీ. ఇవాళ vadapalli kitchen నుంచి మీకు పీతల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నామండి. ఇవాళ మా మమ్మీ వచ్చారండి మా ఇంటికి. మా మమ్మీ చాలా బాగా చేస్తారు పీతల కర్రీ. వాళ్ళ వాళ్ళ అల్లుడు గారి కోసం అని చేస్తున్నారు. చూసుకుని నేర్చుకోండి, ఓకేనా?
పీతల పులుసుకి కావలసిన మిశ్రమాన్ని మనం ఒకసారి తయారు చేసుకుందామండి. మిక్సీ గిన్నెలో కొద్దిగా అల్లం అండి, కొంచెం జీడిపప్పు, ఒక మూడు టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ కలిపండి. చిన్న ఉల్లిపాయ తీసుకోవాలండి, దాని మిశ్రమాన్ని పెట్టుకోవాలి. తర్వాత బాణీలో చూడండి ఆయిల్ వేడెక్కిందండి, అందులో తాలింపు వేస్తున్నాను నేను ఇప్పుడు. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, కొత్తిమీర కూడా ఇప్పుడే మనం వేసుకుంటే బాగా మీకు మగ్గుతుంది, బాగుంటుంది కూడా టేస్ట్. అది వేగిన తర్వాత మళ్ళీ తర్వాత దింపే ముందు కూడా కొద్దిగా వేసుకోవచ్చండి మనం కావాలంటే. చూడండి తాలింపు ఎర్రగా వేగిన తర్వాత మనం ఇప్పుడు చూడండి ఎర్రగా వేగుతున్నాయి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలండి. చూడండి కొత్తిమీర కూడా వేసాను. దాంతోపాటు వేగితే దాని టేస్టే వేరేగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి మిక్సీ పెట్టిన తర్వాత ఆ మిశ్రమాన్ని వేస్తున్నానండి. ఒకసారి గిన్నెలో వేస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన తర్వాత ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వాటర్ వేసి బాగా కడిగేసి ఆ వాటర్ కూడా మనం బాణీలో వేసుకోవాలి. ఇప్పుడు దాంతో ఎర్రగా వేగుతుందండి, అడుగంటకుండా చక్కగా ఒకే లెవెల్లో పేస్ట్ అంతా వేగుతుందండి. అప్పుడు మన చిన్న వాటర్ వేయకపోతే అడుగు పెట్టేస్తూ ఉంటుంది, మనం వేపినప్పుడల్లా అడుగు పడతా ఉంటుంది. అందుకని చిన్న వాటర్ వేసుకున్నాం అనుకోండి బాగా మగ్గుతుంది అనమాట. అప్పుడు ఉల్లి ముద్ద, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లి బాగా ఎర్రగా వేగనివ్వాలండి, పచ్చివాసన లేకుండా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు, దానికి సరిపడగా సాల్ట్, కారం. కారం చూడండి ఒకసారి అండి ఎంత బాగా కనిపిస్తుందో ఒక్కసారి. ఇది కర్ణాటక కారం అండి, కర్ణాటక నుంచి పంపిస్తారండి. మా బావగారు పాప ఎప్పుడు పంపిస్తూ ఉంటారు మాకు, ఎవ్రీ ఇయర్ పంపిస్తూ ఉంటారు. చూడండి అసలు లుక్ ఎంత బాగుందో అసలు. మనకి ఇది కడుపులో కూడా మంట అది రాదండి అస్సలు. ఈ కారం మనం ఎందు వెజ్ నాన్ వెజ్ కర్రీస్లో కూడా వాడుతూ ఉంటే ఎప్పుడు మేము ఇదే వాడతామండి.
చూడండి, అది అస్సలు మనకు సరిపడగా వేసుకోండి. నాన్ వెజ్ కర్రీకి ఎలాగైనా సరే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కారం, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఎక్కువగానే పడుతుంది. మనకు సరిపడగా ఉంటే దాని టేస్టే వేరేగా ఉంటుంది. మనం ఏది తక్కువైనా సరే దాని టేస్ట్ ఉండదండి మీకు. చూడండి ఎంత బాగా మగ్గుతుందో, అది ఎంత బాగా ఉడుకుతుందో, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మసాలా వేస్తున్నాను చూడండి. మేము మేము తునిలో ఉంటామండి. మాది curry point plus biryani or sweet shop అండి. ఎప్పుడు కూడా మేము దేనికి దానికి సంబంధించిన మసాలా పొడి ఎప్పుడు ఆడిస్తూ ఉంటామండి. బిర్యానీకి వేరేగా, వెజ్ కర్రీస్కి వేరేగా, నాన్ వెజ్ కర్రీస్కి వేరేగా ఎప్పటికప్పుడు మసాలా ఆడిస్తూ ఉంటామండి. సాంబార్కి వేరేగా. ఎప్పుడు బయట ప్యాకెట్స్ ఏమి కొనమండి, బయట అమ్మే ప్యాకెట్స్ ఏమి కొనమండి. చూడండి ఒకసారి మీరు, ఆ ముద్దే మనకు తినాలనిపిస్తుంది కదండి. చక్కగా అది వెల్లుల్లి కారంలా కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి మీరు. చూడండి వేగుతుంటే ఎంత బాగా వస్తుందో కలరు. పచ్చివాసన బాగా మగ్గాలండి, బాగా ఎర్రగా వేగాలండి. ఎప్పుడు కూడా మనం ఏ కర్రీకైనా సరే వెల్లుల్లిపాయి మన ఉల్లి పేస్ట్ బాగా ఎర్రగా వేపుకుంటేనే ఆ కర్రీ టేస్ట్ అండి. ఒక్కొక్కరు బాగా ఎర్రగా వేగిన తర్వాత చూడండి ఎంత బాగా వేగుతుందో ఒక్కసారి. ఎప్పుడు కూడా వేగిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అడుగంటకుండా ఉండాలి, ఎప్పుడు కలుపుతూ ఉండాలండి. చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తుందో మీకు, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న గిన్నెలోని పీతలను తీసి వేస్తున్నాను చూడండి ఒకసారి మీరు. గిన్నెలో వేస్తున్నాను చూడండి. ఒకటి ఒకటి అలా వేసుకుంటూ ఉండాలి. అన్నీ ఒక్కసారి వేస్తే విడిపోతాయండి మీకు. చూడండి పీతలు చూడండి, మా స్టాఫ్ ఎంత నీట్గా కడిగారో వాటిని, ఎంత బాగా కడిగారో చూడండి. చాలా నీట్గా కడుగుతారండి వాళ్ళు. షాప్లో అమ్మే కర్రీస్ కూడా ఫిష్, ఎగ్గు, చికెను అన్నీ కూడా చాలా నీట్గా కడిగి ఒక ఏడెనిమిది సార్లు కడిగి అప్పుడు స్లోగా కలుపుకోవాలండి వాటిని. పీస్ ఒక్కొక్క పీసు స్లోగా కలుపుతూ ఉండాలి, లేకపోతే విడిపోతాయి. ఈ పీతల పులుసు టేస్ట్ ఏంటంటే కాళ్ళలోనే ఎక్కువగా గుంజు ఉంటుందండి. చాలామంది ఎక్కువగా ఆ కాళ్ళని లైక్ చేస్తారనమాట. అందులోనే ఉంటుందండి ఎక్కువ అంతా.
అందులోనే ఎక్కువగా ఉంటుందండి. మీకు చూడండి, స్లోగా కలుపుకుంటూ ఉండాలి దాన్ని. కలిపిన తర్వాత ఒక్కసారి మూత పెడితే అలా మగ్గుతుంది అన్నమాట అండి. ఆ వాటర్ అంతా మూత పెట్టిన తర్వాత వాటర్ అంతా అందులో పడతా ఉంటుంది కదా, ఆ వాటర్కి అలా మగ్గుతుందండి. తర్వాత మనం ఒక చిన్న ఒక కొద్దిగా నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి ఫస్టే మనం. అది బాగా పులుసు పిండి అందులో వేయాలండి. అప్పుడు మనము పులుసులాగా ఉంచుకోవచ్చండి, దగ్గరగా పెట్టుకుంటే గ్రేవీలాగా ఉంటుంది కర్రీ, ఇగురులాగా ఉంటుంది. కానీ చిన్న పులుపు వేసుకోవాలండి, మెయిన్ మనం చిన్న పులుపు వేసుకోవాలన్నమాట. మనకు కావాలంటే లూజ్గా నట్టి పెట్టుకోవచ్చు, లేకపోతే దగ్గర బాగా మగ్గిన తర్వాత గ్రేవీగా ఉంచుకుని దింపుకున్నా ఓకేనండి. చూడండి ఒక్కసారి అవన్నీ కలిపితే ఆ మసాలా అంతా ముక్కకు పట్టి అప్పుడు ఉంటుందండి మీకు పీతల పులుసు ఎలాగుంటుందో ఒక్కసారి టేస్ట్ చేస్తారా మీరు కూడా. చూడండి ఒక్కసారి, ప్రతి ఒక్కరూ ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. మా రాజుల కర్రీస్ ఎలాగుంటాయి మీకు తెలుస్తుంది. అప్పుడు డైలీ పెడుతున్నారు కదా మా వేపరాలు గారు, ఆవిడకి అన్నీ చాలా బాగా పెడతారండి అన్నీ కూడాని. ప్రతి కర్రీ కూడా చాలా బాగా వండుతారు. చూసారు, ఒకసారి మూత పెట్టిన తర్వాత చూసారా అది ఎలా మగ్గుతుందో, ఎలా మరుగుతుందో చూసారండి. అది దగ్గరికి అయిన తర్వాత చిన్న గ్రేవీగా ఉంచుకున్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మా పీతల పులుసు ఎలాగున్నదో చూసి మీరు ఒకసారి మా వాడపల్లి కిచెన్కి ఒక లైక్ వేసుకోండి కంపల్సరిగా, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.
తప్పకుండా షేర్ చేయాలండి. చూసారా మా వేపరాల గారు మధ్య మధ్యలో కూడా మీకు చెప్తా ఉన్నారు, జావలు కూడా చెప్తున్నారు చూసారా. ఓదలు, కొర్రలు, చామలు, అరికెలు చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి అవి తాగితేని ఉదయాన్నే కూడానండి.
Okay.
Okay, thank you. మీరు కూడా తయారు.